అందరికీ నమస్కారం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఈ నినాదాన్ని మొత్తం మన చిన్నప్పటి నుంచి కూడా గమనిస్తూ ఉన్నాం. ఆ ప్రాంతం ఈ రాష్ట్రానికే అది తలమానికమైంది. దాన్ని రక్షించుకునేదానికి ఈ రోజున నష్టాలను నడుస్తుంటే ఆ ఉక్కు ఉక్కుని మనం సంరక్షించుకునేదానికి ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ కుంఠిత దీక్షతో పనిచేస్తూ మరి ఈ రోజున ప్రధానమంత్రి గారితో, అమిత్ షా గారితో మాట్లాడుతూ దరిదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలని ఈరోజు నిధులు తీసుకురావడం జరిగింది. తద్వారా ఆ నష్టాల నుంచి లాభాల్లోకి తెచ్చేదానికి ఇది ఉపయోగపడుతుంది. సరే, ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలల కాలం అయింది. ఈ ఏడు నెలల కాలంలోనే ఇందాక మన చీఫ్ విప్ గారు చెప్పినట్టు ఎన్ని పనులండి రాజధాని నిర్మాణానికి శరవేగంతో కేంద్ర ప్రభుత్వ నిధులతో పాటు ఈ రోజున అన్ని విశ్వవిద్యాలయాలు అందరూ వచ్చి దరిదాపు ముప్పై నలభై వేల కోట్ల రూపాయలతో ఇక్కడ వివిధ రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. అక్కడ అటు పోలవరం చూసినట్లయితే బ్రహ్మాండంగా మళ్ళీ పదిహేను వేల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాన్ని కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చి దాన్ని పూర్తి చేస్తామన్నారు. ఈ విధంగా మరి అట్లయితే రైల్వే జోన్ని సాధించారు. చెప్పినటువంటి ప్రతి మాటని నాటి విభజన సమయంలో ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్రమ పద్ధతిలో సాధించుకునే నైపుణ్యం, అదేవిధంగా ఆయన అనుభవాన్ని ఈ రోజున ముఖ్యమంత్రి గారు మన పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు చేస్తున్నారు ఈ సందర్భంగా తెలియజేస్తూ, యువనాయకుడైనటువంటి నారా లోకేష్ గారు ఓ పక్క, ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు, ఇరువురు కూడా జోడెద్దుల్లాగా బ్రహ్మాండంగా ముఖ్యమంత్రి గారికి అనుసంధానం చేస్తూ ముందుకు పోతున్నారు. సరే, ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా బ్రహ్మాండంగా మన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ ఏడు నెలల కాలంలో అనేక కార్యక్రమాలు చూసినట్టయితే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసుకోవడం జరిగింది బ్రహ్మాండంగా. ఈ రోజున మనం ఇక్కడ రామలింగేశ్వర స్వామి గుడికి అనుమతులతో పాటు ఈరోజు రెండు కోట్ల రూపాయల నిధులు తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఘాట్ రోడ్ నిర్మాణానికి బ్రహ్మాండంగా పూర్తి స్థాయిలో ఎంతైనా ఇచ్చేదానికి మన ముఖ్యమంత్రి గారితో అనుమతి తీసుకోవటం మన చీఫ్ విప్ గారి ఘనతని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా చాలా కార్యక్రమాలు గ్రామాల్లో చూసినట్లయితే రోడ్లు, గుంతలు పడిన రోడ్లు పోవడంతో పాటు కొత్తగా ఎన్ఆర్జీఎస్ నిధులను తీసుకొచ్చి పది కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ రోజున అన్ని గ్రామాల్లో సైడ్ లైన్స్, రోడ్లు నిర్మాణాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. రైతులకు సంబంధించిన కార్యక్రమాలు నడుస్తున్నాయి. అదేవిధంగా కాలువల పూడికతీత పనులకు సంబంధించి నడుస్తున్నాయి. ఈ విధంగా నిరంతరం అభివృద్ధి తప్ప వేరేది లేదు. ఎక్కడా కక్షాదింపు లేదు, ఎక్కడా అహంకారపూరితమైనటువంటి వాతావరణం లేదు. గతంలో ఇంత చెప్తే ఇంత మాట్లాడి ఏమి చేయలేని పరిస్థితి. గత ఐదేళ్ల కాలంలో ఈ నియోజకవర్గంలో నేను అడుగుతున్నా, ఒక్క పని పూర్తి చేశారా? ఒక్క పని మాట్లాడితే నేను ఆ రోడ్డు అంటారు, ఈ గుడి అంటారు, ఈ బడి అంటారు, ఇది అంటారు. ఏం చేశారు? వినుకొండ పట్టణంలో ఏమన్నా తాగునీటి స్కీముని పూర్తి చేయగలిగారా? చేయలేకపోయారు. గుడి నిర్మాణం ఎక్కడ కనీసం ప్రజా విరాళాలతో ప్రజలు ఇచ్చినటువంటి విరాళాలని దుర్వినియోగం చేసి ఆ ఘాట్ రోడ్డుని అక్కడే ఆపారు, గుడిని అక్కడే ఆపారు. ఎన్ఎస్పి కాలనీలో జీవి ఆంజనేయులు గారు తెచ్చినటువంటి అనుమతులతో ఒక్క పని పూర్తి చేయాల. ఎక్కడైనా ఒక పని ఇది ఇది పూర్తి చేశామని చెప్పానండి. కాబట్టి ఇది నిరంతరం పనిచేసే క్రమంలో జీవి ఆంజనేయులు గారు చీఫ్ విప్ గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా అధికారులు పనిచేస్తున్నారు. సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు అందుతున్నాయి. ముఖ్యమంత్రి గారిని ఆదర్శంగా తీసుకొని మరి ఇటు మన ఎమ్మెల్యే గారు మేమందరం కూడా ముందుకు పోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఘాట్ రోడ్ కూలిపోతుందండి.